హరిహరసుతుడు అయ్యప్ప అంటారు. ఇప్పుడు మరి హరిలో హరుడు ఉన్నాడా? హరుడులో హరి ఉన్నాడా? ఉందా సమాధానం ఎవరికన్నా? నేను అడగడం మొదలు పెడితే చెప్పడానికి అవతల నుంచి నాకు ఎవరున్నారా అని అడుగుతా. చెప్పండి నాకు, హరిహరసుతుడు అయ్యప్ప, ఇప్పుడు హరి హరుడు వేరువేరా ఒకటా? ఎందుకు అంటే ముక్కోటి ఏకాదశి శివుడికి చెయ్యొద్దని నిఘంటువులో చెప్పారా? లేదుగా.
అని మన వైష్ణవాలయాలు రద్దీ, భక్తుల రద్దీ అని వైష్ణవాలయాలు వైష్ణవం అంటూ ఉంటారు కదా అట్లా.
పురాణాల్లో చెప్పారా? కార్తీక సోమవారం నాడు అసలు హరిని పట్టించుకోరు.
మొత్తం 40 రోజులు, 3 నెలల రోజులు అదే ఉంటుంది.
అంటే ఈ చెప్తున్నాను కదా నాన్న, it's seasonal Gods. Karthika సోమవారం ఓన్లీ శివుడు, ధనుర్మాసం ఓన్లీ శ్రీ మహావిష్ణువు, నవరాత్రులు ఓన్లీ అమ్మవారు, చవితి వినాయకుడు, Seasonal Gods అంతే.
శివుడు, శివుడు, వినాయకుడు,
ఒక్కొక్క ఈ సీజన్కి ఒక్కొక్క భగవంతుడికి చేస్తూ ఉంటారు. నేను నిత్యం నారసింహుడు తప్ప నాకు ఇంకొకటి తెలియదు. నేను శబరిమల అయ్యప్ప కొండకు కూడా వెళ్ళి 18 అంబడి 18 మెట్లు 18 సార్లు పూర్తి చేసి కూడా ఆ 18 అంబడి మొక్కేటప్పుడు జై నారసింహ నారసింహ లక్ష్మీ నారసింహ అనుకుంటూ ఎక్కిన వాడిని ఇరుముడి పట్టుకుని.
నరసింహుడు కూడా విష్ణు అవతారమే కదా.
నాకు ఆ నామం తప్ప ఇంకొకటి రాదు, నాన్న తప్ప నాకు ఇంకొకటి తెలియదు. కాబట్టి ఇది హరిహరుడు వేరని నేను అనుకోను. ఒక వైష్ణవ వైఖానస వైదిక సాంప్రదాయ ఆగమ శాస్త్ర పండిత బ్రాహ్మణుడిగా అన్నీ తెలిసినా నేను నమ్మేది ఒక్కటే, భగవంతుడు ఒక్కటే, దాన్నే అనుసరిస్తా. ఈ వైష్ణవాలయాల్లో ఈ కార్యక్రమాలు బాగా చేయటం అనేది నానుడి. సింపుల్ నాన్న, కార్తీక మాసంలో శివుడికి చేస్తారు, ఈ ధనుర్మాసంలో విష్ణువుకి చేస్తారు, అలాగే ముక్కోటికి చేస్తారు అంతే.